ఏమమ్మా ఏ సంగతి?
ఏం చేసేది నాయన?
అన్నం తిన్నావా?
ఇదిగో
ఏ కూర అది?
ఇదే మా అమ్మ. అయ్యో నా తల్లికి ఏ
కనపడుతుందా నీకు? మజ్జిగ తింటున్నావా? కూర తిన్నావా? మొక్క మొక్క
ఏళ్ళ ఈ కూర ఎర్ర గడ్డ ఉంటుంది, ఆ కూర తిన్నా.
బంగాళదుంప
ఎర్రగా ఉంటుంది.
ఎర్రగుండేది ఏంటిది? బీట్రూటా? బీట్రూట్ తిన్నావా? మొక్కలు తింటావా వారం వారం?
అబ్బా
తినవా? చికెన్ కూడా తినవా?
చికెన్ తింటే తెస్తే తింటే ఎన్నాళ్ళైంది అయ్యి నీ తినక.
తినక ఇంకేం నవ్వులతోలే, పళ్ళు లేవుగా.
తింటా తెస్తే బాగా తింటా తెస్తే.
తీసుకు తీసుకు తింటావా?
అయ్యో మా తల్లి
మీ మనవాళ్ళు చూస్తారు, మీ మనవాళ్ళు చూస్తారు. అమెరికా అమెరికాలో ఉన్నారుగా మనవాళ్ళు.
వాళ్ళే వస్తే నన్ను చూసేది, ఇంకా వాళ్ళు కాదు. ఆకాశం చూస్తాడు నన్ను, ఈ కథ వాళ్ళు చూడరు.
ఆకాశం వస్తాడా?
ఆకాశం అయ్యే నన్ను చూసేది.
ఎందుకు ఏడుతున్నావు? వస్తానులే.
గాలి మళ్ళీ దొడమేనా
గాలి మళ్ళీందా? ఎన్నాళ్ళు అవుతుంది చూడక?
నాలుగేళ్ళు ఐదేళ్ళు గాలి పోయి
ఐదు సంవత్సరాలు అవుతుందా? వీడియో కాల్లో చూడొచ్చు ఇలాగ, వీడియో కాల్లో, ఫోన్లో చూడకూడదు.
నాకు చెబితే వాళ్ళు ఫోన్ చేస్తారు, అబ్బా నాకు చూపడు.
సో మరి గాలి మళ్ళీంది వాళ్ళ మీద. ఎప్పుడు వస్తున్నారు మరి?
ఒకనాడు చేస్తే ఎప్పుడు వస్తావు అంటే సంక్రాంతి పండుగ వస్తాను అన్నాడు.
మరి ఇంకొక నెలలో వస్తారు అట్టయితే.
ఒక నెల ఉందయ్యా.
ఇంకొక నెలలో వస్తారు, ముప్పై రోజుల్లో వస్తారు. చూద్దాంలే.
స్వామికి కొడకులు గంట చేయించుకుంటుండే పది కేజీలు గంట
ఆహా ఆహా,
కొండకు పోతా నేను.
కొండగలుగుతావా? సరే తిని తిను. అట్టికాయ తినకూడదు, మెత్తకు బాగుండేది. అట్టికాయ అట్టికాయ.
ఏమైతే వద్దయ్యా,
నీకు ఎన్ని సంవత్సరాలు ఉండే
ఏం పని నాకు గుర్తులేదమ్మా.
గుర్తులేదా? రాత్రి ఏం కూర?
రాత్రి
సరేలే కానీ జాగ్రత్తగా మూడు పూట్ల మజ్జిగన్నం తిను, ఆరోగ్యానికి మంచిది. బిళ్ళలు ఏం మింగుతున్నావా? ఒళ్ళు నొప్పులు అలాంటివి ఏమి ఉండయా నీకు?
ఉండయ్యా, ఒళ్ళు నొప్పులు ఉండయ్యి. నాలుగు రోజులు మూడు రోజులు మిగతా
నాలుగు రోజులు మూడు రోజులు తింటావు. రోజు మెంకాగు, మెంగోదు రోజు. ఎప్పుడో ఒకసారి.
మూడు రోజులు తర్వాత తినొచ్చా బిళ్ళలు?
ఏంటిది తిన? అవి తినరు, మింగుతారు. నువ్వు తింటే నేను పిల్లల్ని
అదే నీళ్ళతో మింగుతారు.
నీళ్ళతో మింగుతారు.
అది మూడు రోజులకు ఒకసారి తినొచ్చా?
మూడు రోజులు ఒకసారి మింగొచ్చు. ఒళ్ళు నొప్పులు పుట్టిన రోజు మింగోదు, కిడ్నీలు పాడైపోతాయి.
పిల్లలు తింటే తిన్న నాకు భయం.
నీకు భయమేనా? తినగాకు.
మూడు రోజులకు ఒకసారి తినమన్నారు, బిల్ల వేసుకోమన్నారు, అంతేనా?
అదేలే, నేను మీ ఇంటి పని చేస్తున్నా తెలుసుగా. మీ ఇంటి పని చేస్తున్నా నేను, మీ కొడుకుది ఒప్పుకొని.
ఏది కొట్టం కానా?
ఆ అబ్బాయినే గుర్తుపట్ల?
ఏ గుర్తే, నేను చూస్తాడే రోజు.
గుర్తేనా?
అమ్మాయి ఏం చేయాలా?
అమ్మాయి రాలేదులే. ఈరోజు రాడ్ రాడ్ బిల్డింగ్ కడుతున్నా, రాడ్ బుట్టలు కడుతున్నా. మట్టి తోలాలా, ఇంకా మట్టి తోలలేదంట. అందుకే నేను ఒక్కడిని వచ్చి రాడ్ బిల్డింగ్ కడుతున్నా ఈ పూట.
కారు నుంచి పోతుండవా?
కారు మంచి కాదమ్మమ్మా, సువ్వలు సువ్వలు కడుతున్నా.
ఆహా, అమ్మాయి రాదా?
అమ్మాయి రాదు. ఆహా, అమ్మాయి అలిగిపోయింది.
అయిపోయింది. ఎందుకు?
నేను అరిసానని అలిగిపోయింది.
ఏ ఊరు?
ఉండూరే
నేను చేసుకొస్తాను, నన్ను పంపించు.
తీసుకొస్తా నువ్వు తీసురా, దిగులు అవుతుంది నాకు. సీతే తెలుసా? సీతే మనవరాలు
చేసే మనం రాలా?
నేను చేసుకుంది, అలిగిపోయింది. మాసం తేలదని
పాప అది పిల్ల కాదు అయ్యా, కాదు కాదు, మంచి పిల్లే.
అలిగి పిల్ల కాదా కనిపెట్టింది. ఈ సామాన్లు నా ఏడు ఉండే కదా టాపిక్ సామాను, అది తీసుకొని అడికెళ్ళి కడదామని వెళ్తున్నా. మరి అన్నం తిన్నా.
తిన తినబో తిని పెడతా.
ఏం కూర?
అదే ఎర్రటి కూరలే అది.
ఎర్రటి కూర అంటే బీ బీట్రూట్ కూర. పచ్చడి కూర లేదా పచ్చకూర?
పచ్చడి
సాయంత్రం పచ్చడి పెట్టి తీసుకెళ్తా.
ఏం పచ్చడి పెట్టమంటావు?
ఏదో ఒకటి పెట్టలా, ఊరగాయ పెట్టలేదు. ఏం పచ్చడిలో?
మామిడికాయ పచ్చడి పెట్టమంటావా?
సాయంత్రం పెడతావా?
పెడతాను
ఒక బాక్స్కి పెట్టు తీసుకెళ్తా.
పెడతాను.
మరే నా కొడుకు బొడ్డుడు ఒకడు ఉన్నాడు, చిన్నపిల్లోడు. వాడికి సంవత్సరం ఉంది, సంవత్సరం అయిని నెయ్యి నెయ్యి పెట్టు వాడికి బలం రావడానికి. డబ్బులు ఇస్తాలే.
నెయ్యి నెయ్యి చేయటం లేదయ్యా, తినడానికి పోసుకునేది ఏదో సోడా సోడా తీసుకుని తాగుతుండాలి.
చేయట్లేదా?
నెయ్యి చేయటం లేదు నాన్న.
అదే సరే, నెయ్యి ఉంటే ఇస్తామనిలే.
నెయ్యి లేదా ఉంటే
సరే అమ్మమ్మ, మంచిళ్ళు అయ్యి ఉన్నాయి ఏడే ఏడే పెట్టుకున్నావుగా.
ఉండయి తాగుతా మంచిది.
ఏంటి మంచిలా మంచినాడు ఉన్నాయి అంటలే, అది అవుతాలే. కానీ ఆరోగ్యం బాగుంటుందిగా.
సరే, ఆరోగ్యం బాగానే ఉంటుంది కదా అయ్యా. ఒకనాడు ఈ ఈ బొటేలు ఎదురురాయి కొట్టుకుంది.
ఎదురు గుద్దుకుందా? నువ్వేం ఉండి మనసు ఉంటావు, అటు ఇటు తిరుగుతూ ఉంటావాయా? నువ్వేం తిరుగుతావు, తిరగకూడదు పొద్దుగోకులు.
ఈ గోడకొచ్చింది ఆ నొప్పి.
గోడకొచ్చిందా? అబ్బో,
గోడను ఈ కాలు షుగర్ బీపీలు అంటారు, అవి నా ఒంటికే లేవు నాన్న.
లేవా?
ఆహా, అవి లే అవి లేవు.
లేకపోతే మంచిదేగా.
ఇదేనయ్యా నా దుంప చేస్తుంది. అదే ఎత్తలు చేయించరా అయ్యా, నాలుగు ఇండివిజువల్ నన్ను చేయించుకుంటా అంటే మెదలకుండా ఉంటాడు.
బ్యాంకీలో కారు ముంచి బ్యాంకీలో ఆరు వేలు ఉండయి. పోర్టు కట్టుకున్న లక్ష వస్తాయి.
ఆహా, పోస్ట్ కట్టుకుంటున్నావా?
కట్టుకొని అయిపోయింది.
ఇన్సూరెన్స్ కూడా కట్టుకుంటున్నావా? ఇన్సూరెన్స్
ఇన్సూరెన్స్ మనుషులకి అది ఎట్టాది?
అది ఎందుకు దాంతో నీకెందుకు మళ్ళీ బాధపడుతుంది కానీ సర్లే తిను. మరే నీ మనవాళ్ళు వచ్చే నెల వస్తారులే, వీడియో కాల్లో చూస్తున్నారు నిన్ను.
వస్తారా? నా తల్లి కదరా మయ్యా
వీడియో కాల్లో అమెరికా పంపిస్తున్నాలే, నేను చూస్తారు.
పంపిస్తాయ్యా. సొత్త నాయనమ్మ నీ కోసం ఏడుతున్నా ఆకాశం అని చెప్పు.
ఆకాష్కి చెప్పానా ఏడుతున్నాను చెప్పానా?
నీకు గాలి మంచిందంట అని చెప్పయ్యా.
సరే వెళ్తాయి డబ్బులు ఖర్చు అవుతాయి దానికి వెయ్యి రూపాయలు.
పంపిస్తా పోతయ్యా. ఎంత ఓమో అయ్యా.
మరి పంపించొద్దు, మరి మనల్ని కావాలంటే
ఆ బోధు కాయ వాళ్ళే వస్తారు, నా దగ్గర వెయ్యి రూపాయలు లేవు నాన్న.
డబ్బులు ఎవరానికి వచ్చేసరికి పంపించొద్దు, అట్టయితే వాళ్ళే వచ్చి చూసుకుంటారులే అని అంటుంది.
అబ్బాయి పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు రా, నేను చెబుతాను ఇప్పిస్తా ఏంటి అన్న.
బట్టలు బట్టలు పెట్టవు, పెడతా బట్టలు.
ఇల్లు కడతారా?
ఇల్లు కడతాం, అది అయిపోయిన తర్వాత ఇదే ఈ ఇల్లు చేయాలా ప్లాస్టింగ్ అను పడేసి కొత్త ఇల్లు కట్టాలా లేదా ఇదే చేయాలా?
పడేసేది
పడేసి కొత్త ఇల్లు కడతాంలే, పెద్ద ఇల్లు కడతాం.
కట్టారు చేస్తారు.
మనోళ్ళు పెళ్లి చేయో మరి అందుకేగా.
మరి నీకు మనవాళ్ళు పెళ్ళప్పుడు కూడా ఉండు,
ఉంటా, ఉండి చేసి పెడతాను మొత్తం.
బాగా గట్లు నీకెందుకు గుడ్డ పెడతా.
గుడ్లు పెడతావా? బంగారం
అది నేను చెవి చెప్పాడు, అది చెప్పకూడదు అయ్యా.
ఉన్నాయి చెప్పుకోవాలి. అది ఏదైనా కానీ పెడతాను పెడతాను లేకపోతే లేదన్నట్టుగా బడే చెప్పుకోదు. నేను బట్టలు పెడతానే నీకెందుకు అని అంటుంది. జోక్గా మాట్లాడుతున్నాను నేను అమ్మమ్మతో. ఏం పేరు నీ పేరు?
అబ్బాయి పేరు రామయేగమ్మ.
రామా రామ ఏకమ్మ.
ఏగమ్మ
భజనకు పోతావు? భజనకి
బయట నవ్వి శ్రీరాము నవీన పాటలు పాడి తిన్నవా?
మరి పాడు ఒక పాట, ఒక పాట పాడు, భజన ఒకటి పాడు పాడు చూద్దాం, విందాం, మీ మనోళ్ళు వింటారు.
ఇప్పుడా వాళ్ళ చేయితే పాడతా.
వాళ్ళు చదువుతారులే, వాళ్ళు కామెంట్ చేస్తారులే, కానీ ఒక పాట పాడు ఇప్పుడు.
దమ్మాయి శ్రీకృష్ణ భగవానుడే ప్రజలందరి పొగదేముడే, శ్రీకృష్ణ భగవానుడే ప్రజలందరి కొకదేముడే. అల్లాడి పనులు వినలేక తల్లి రోటీకి గట్టేనుగా, రోటీని గట్టి ముద్దులు చూపుతూ ఆ తల్లి మూర్చిల్లి పడిపోయగా.
బాగుంది. ఈ పాట కాకుండా ఇంకో పాట, రఘుముల చిలక రారా ఎత్తు, ఆ పాట పాడు. రఘుముల చిలక రారా ఆ పాట పాడు. అది అది వచ్చా?
అది నాకు రాదయ్యా.
అది ట్రెండింగ్ పాట ఇప్పుడు, అది అదే నచ్చింది అందరికి.
నువ్వు
రఘుములు చిలక రారా నన్ను ఎత్తిపోద్దు, అదే పాట ఏదో ఉంది నాకు రావట్లేదు. ఆ పాట రాదా?
ఏ వెళ్ళలేదా ఎప్పుడు ఆ పాట?
సరేలే మరి
మంచి పాటలు ఇవ్వండి నా దగ్గర కూడా.
ఇంకో పాట పాడు మరి అట్టయితే.
వద్దు, ఇప్పుడు వద్దులే.
ఇప్పుడు వద్దా? సరే సాయంత్రం పాడతా, నేను వెళ్తున్నా మరి. ఏంది బామ్మ
నువ్వు ఒక్కడే
ఈరోజు ఒక్కనే ఎన్నిసార్లు చెప్పాలా? ఒక్కనే. అమ్మాయి రాలా, అమ్మాయి అలిగిపోయింది.
వాళ్ళకి వాళ్ళకి మంచి అడిగా అమ్మాయి కాదు.
అలాగే అమ్మాయి కాదా? రాజు రెండు మాటలు చూసింది, అప్పుడే తెలిసిపోయింది బుద్ధులు. అబ్బో అబ్బా చిత్కాయతాలు ఎరిగినట్టున్నా. అదైనా బెస్ట్ పని. ఏ పని చేసి సిగ్గు లేకుండా చేస్తే సంపాదించుకుంటే ఏదైనా ఓకేనండి, అర్థమైందా? త్వరగా వెళ్ళి పని చూపిస్తా పదండి. ఇక్కడ పెట్టేసుకొని వెళ్దాం.